బాగున్నప్పుడు ఎవరైనా ప్రాంక్ చేస్తారా? నిజంగా నువ్వు ఇట్లా నమ్మేస్తావని అనుకోలేదు. ప్రాంక్ అని మొహమా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనే చాలా బాగున్నాను. మిస్సెస్ మొన్న ప్రాంక్ వీడియో చేసింది కదా నా మీద, చీముడు ప్రాంక్ వీడియో. ఇప్పుడు తనకి నేను రివెంజ్ తీసుకుంటున్నాను. తను ప్రజెంట్ ఇప్పుడు నీరసంగా ఉందని పడుకుంది. నేను తనకు ఒక రివెంజ్ ప్రాంక్ తీసుకుంటున్నాను అనమాట. ఏంటంటే ప్రాంక్ చూపిస్తాను మీకు, చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఏం కనపడుతుంది ఏంటిదంటే ఇది కారం అనమాట. కారాన్ని ఫ్రాంక్గా చేస్తున్నాను అనమాట. దాంట్లో వాటర్ కలిపి ఇది ఆరెంజ్ జ్యూస్ అలాగా తనకి ఇస్తాను అనమాట. తను తాగుతుంది. ఫ్రెండ్స్, అది చూస్తే ఆరెంజ్ జ్యూస్ అలాగే ఉంది కాబట్టి తను కూడా నమ్ముతుంది. స్మెల్ రాకుండా ఏం చేయాలంటే కొంచెం లెమన్ పిండుతాను దాంట్లో. చూస్తున్నాను ఫ్రెండ్స్, లెమన్ కలుపుతున్నాను చూడండి. కొంచెం లెమన్ కలిపి స్మెల్ రాకూడదు కదా. ఇంకో నాకు ప్లాన్ ఉంది ఫ్రెండ్స్, చూస్తే తాగదు కదా. ఇంక నా దగ్గర ఒక ప్లాన్ ఉంది. ఏంటంటే తన్ని కళ్ళు మూసుకోమని చెప్తాను, చెప్పేసి తాగమంటాను. ఇప్పటికీ నమ్మదు కానీ చేస్తా, చూస్తుండండి. అంటే ఇప్పుడు ఇక్కడే నిద్రపోతుంది. కెమెరా ఇక్కడ పెట్టాను, తను చూడదనమాట. నేను ఇప్పుడే తను లేపుతాను, సరేనా? మీరు చూస్తానండి. అమ్మో, ఏం పడుకున్నావు?
ఏం లేదబ్బా, కొంచెం నీరసం ఉంది అందుకని.
నీరసంగా ఉందా? సరేలే, నీకోసం ఆరెంజ్ జ్యూస్ Rasna కలిపా, తాగుదు కానీ. ఈ ఎండాకాలం కదా, అందుకే నీరసంగా ఉండి ఉంటుంది. కూర్చో, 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 కూర్చో.
ఓకే, మరి
కాకపోతే అది Rasna స్మెల్ నీకు పడదు కదా, కొంచెం కళ్ళను ముక్కు మూసుకొని తాగు.
కొంచెం ఫ్యాన్ వేయవా?
వేస్తాను కానీ కళ్ళను ముక్కు మూసుకొని తాగు.
కళ్ళు ఎందుకు?
నీకు అది చూస్తే నువ్వు తాగవు కదా, ఎక్కువ తాగవు కదా నువ్వు Rasna ఎప్పుడు. కొంచెం.
సరే, కొంచెమే కలుపు, మరీ ఎక్కువ కలుపు మాకు.
కొంచెమే కలిపాను.
అది ఇంకా Rasna తాగిన కాడ నుంచి.
ముక్కు కూడా మూసుకో, మళ్ళీ నీకు వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది కదా.
ముక్కు ఎందుకు?
మూసుకో, ఏం నమ్మకం లేదా?
మామూలుగా తాగుతారు నాకైతే, ఆ?
నా మీద నమ్మకం లేదా? ఏమన్నా కలిపాను అనుకున్నా ఏంటి?
ఏం కలుపుతావు ఏంది?
ఏం కలుపుతా? రసనానే కలిపినా, నీరసంగా ఉన్నావు కాబట్టి.
సరే. కొంచెమే కలుపు.
కళ్ళు మూసుకొని.
కళ్ళు ఎందుకబ్బా?
మూసుకోమన్నానా? చూడండి, సరేనా?
కొంచెమే కలుపు.
కొంచెమే కలిపిన.
Rasna, మరి ఎక్కువ కలిపితే నాకు
ముక్కు కూడా మూసుకో.
అదొక
ముక్కు మూసుకో. ముక్కు మూసుకో. స్మెల్ రాదు.
ముక్కు ఎందుకబ్బా?
తాగు. తాగేసి. తాగు.
ఆ?
తాగు.
తాగు, ముక్కు మూసుకో, తాగు, ఎత్తు, తాగు, తాగు. సక్సెస్ అయింది, సక్సెస్ అయింది. కారం నీళ్ళు.
ఏంది కారం ఎందుకు కలిపినా?
మొన్న ఆమె శివుడు ప్రాంక్ చేయలే?
బాగున్నప్పుడు ఎవరైనా ప్రాంక్ చేస్తారా?
బాగున్నప్పుడే చేస్తేనే అది ప్రాంక్ అవుతుంది. బాగున్నప్పుడు చేస్తే ఎందుకు అవుతుంది? నువ్వు ఎలా నమ్ముతావు బాగున్నప్పుడు?
అసలు నిజంగా నువ్వు ఇట్లా నమ్మిస్తావని అనుకోని.
మొన్న నువ్వు చేయలేదా? మొన్న నువ్వు చేస్తే
అదంటే జస్ట్ చీముడి ప్రాంక్.
మరి ఇది just orange prank.
ఇప్పుడు ఏంది, నాకు హెల్త్ బాగున్నప్పుడు ఇట్లాంటి ప్రాంకులు చేస్తారా?
చేస్తా. హెల్త్ బాగున్నప్పుడు చేస్తే నువ్వు నమ్ముతావు. హెల్త్ బాగున్నప్పుడు చేస్తే నువ్వు ఎలా నమ్ముతావు? ఇది నేను ఎందుకు తాగుతా? నేను తాగలే అంటావా?
మరి ఇది కారం ఎవడన్నా కలుపుతాడు? అసలు నాకు నీరసంగా ఉందని నేను పడుకోను. ఇంకా Rasna ఎంతో ప్రేమతో కలిపేస్తున్నావేమో అనుకున్నాగా.
ప్రాంక్, దీన్ని ప్రాంక్.
ప్రాంక్ అని మొహమా?
మొహం ఎలా ఉంది?
చండాలంగా ఉంది. ఒకసారి నువ్వు తాగి చూడు, నీకు అర్థమైంది.
నేను ఎందుకు తాగుతా? నువ్వే తాగు. ఫ్రెండ్స్, ఓకే, ఎలా ఉంది ప్రాంక్? కెమెరా ఆడబెట్టా అనుకున్నా. ఇదిగో. ఇదిగో.
అక్కడ.
చెప్పు.
సరేలే కానీ.
మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎట్లాంటి ప్రాంక్ చేసిండో? అసలు నేను హెల్త్ బాగోలేదు అని చెప్పి నేను పడుకున్నా. పడుకుంటే Rasna కల్పిస్తానని చెప్పి కారం నీళ్ళు కనిపించిండు. మొన్న నేను ఆ ప్రాంక్ చేశానని దానికి రివెంజ్ అంట. ఎవరైనా సరే బాగున్నప్పుడు ఇలాంటి ప్రాంకులు చేస్తారా? మళ్ళీ ఇంకేదన్నా అంటే
ఇలానే ఉంటుంది. ఏదైనా పెట్టుకో.
ఇంకేదన్నా అంటే నా లవ్ మీద నీకు నమ్మకం లేదా, అది ఇది అని మాట్లాడతాడు. ఇంక ఇట్లనే ఉంటుంది మరి.
మరి నువ్వు నాకు ప్రాంక్ చేసినప్పుడు నాకు ఎంత
అది ఏం ప్రాంక్? జస్ట్ అది కామెడీ ప్రాంక్.
అది కామెడీ అయితే ఇది కామెడీ.
ఇది కామెడీ ఎట్లయితే హెల్త్ కి సంబంధించింది.
హెల్త్కి సంబంధించింది, మరి అది హెల్త్కి సంబంధించింది.
గుటకతోటి ఊసేసా. అది ఏముంది అసలు?
ఇంకోళ్ళు మొత్తం తాగుతారు. నా మీద నమ్మకం ఉంటే మొత్తం తాగాలి. ఓన్లీ Rasna అనుకొని మొత్తం తాగాల. ప్రేమ అంటే.
ఎట్లా తాగుతాం? ఫస్ట్ గుటకేసినప్పుడు అది
అదే కారం అయినా సరే కానీ తాగాల మరి అది.
నువ్వు తాగు, నా మీద నమ్మకం ఉంటే నువ్వు తాగు.
అదే ప్రేమ అనుకుంటే. నేను ఎందుకు తాగుతా? నేను తాగా. నేను Rasnaనే తాగుతా.
అది జస్ట్, అది జస్ట్ ఏం లేదు, అది చిన్న ఫన్నీ ప్రాంక్. ఇదేంది?
ఇది ఫన్నీయే, ఇది ఫన్నీయే.
హెల్త్ కి సంబంధించింది. ఇది ఫన్నీ అట్టయితే ఓవర్ యాక్షన్ చేయకు.
ఫన్నీయే, ఓవర్ యాక్షన్.
ఏదన్నా అంటే లవ్.
నాకు యాక్షనే రాదు, ఓవర్ యాక్షన్ ఎట్లా చేస్తాం మేము? మీరే చేసేది అన్నీ చేయాలన్నా నువ్వే చేస్తావు.
సరేలే మహాప్రభు, నీకు ఒక దండం, నీ prank.
బాయ్ చెప్పు వ్యూవర్స్కి. Bye friends.
Bye friends. చూసారు అట్లా అయితే ప్రాంక్ చేశారు. దీనికి రివెంజ్ ప్రాంక్ నేను ఖచ్చితంగా ఏదో ఒకటి పెద్ద ప్లాన్ అయి వేస్తాను. చూస్తూ ఉండండి. వీడియో నచ్చినట్టయితే like and subscribe.
Bye.
Bye.